శుభోదయం మిత్రులారా, వార్తా కథనాలపై విశ్లేషణ కార్యక్రమం TG TV morning news కు స్వాగతం. నేను మీ జర్నలిస్ట్ సత్య. ముందుగా రాష్ట్రంలో జరుగుతున్న రాజకీయ పరిణామాలను కనుక పరిశీలించినట్లయితే నిన్నటి రోజున గద్వాల నడి గడ్డ మీద నుంచి మరి ktr ముఖ్యమంత్రి revanth reddyకి సవాల్ విసిరిండు. దమ్ముంటే ఆ 10 మందితోటి రాజీనామా చేయించి ఉప ఎన్నికలకు వచ్చే మరి ఇక్కడ నీకు దమ్మున్నదా, నువ్వే కనుక మగాడివైతే మరి ఇక్కడ ఉప ఎన్నికలకు రా అంటూ మరి ఇక్కడ ఏదైతే బహిరంగ సవాల్ విసిరిండు. మరోవైపు గద్వాల నడిబొడ్డున మరి ఇక్కడ నిన్న రోజు నిర్వహించిన ktr బహిరంగ సభ భారీ విజయం సాధించింది. అదేవిధంగా జనాల నుంచి విశేష స్పందన లభించింది. మరి ఇక్కడ ఏదైతే చౌరస్తా నుంచి సభాస్థలి వరకు ర్యాలీగా వెళ్తే మరి ఇక్కడ జనం నీరాజనాలు పలికిన పరిస్థితి ఒకవైపు ఉంటే, మరోవైపు చూసుకుంటా ఉంటే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు రోజు రోజుకు మరి ఇక్కడ ప్రజల నుంచి విశ్వాసం కోల్పోతా ఉన్నది. ఒకవైపు త్రిబులార్ రైతులు, మరోవైపు యూరియా దొరక్క మరి ఇక్కడ రైతుల అగచాట్లు, మరోవైపు అటవీ మహిళలను కూడా నిర్బంధిస్తున్న పరిస్థితులు, మరోవైపు ఫీజు రియంబర్స్మెంట్ కోసం మరి రేపటి నుండి కాలేజీలు నిరవధిక బంద్ పెడతామని చెప్పి హెచ్చరికలు చూసుకున్నట్టయితే కాంగ్రెస్ అసమర్థ పాలన ఏ విధంగా ఉన్నది, కనీసం సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోతా ఉన్నది. kcr అమలు చేసిన సంక్షేమ పథకాల మాట దేవుడెరుగు, చివరకు వైఎస్ఆర్ ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని కూడా కోతలు విధించి మరి ఇప్పటి వరకు అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఒక్క రూపాయి కూడా చెల్లించకుండా తాత్సారం చేస్తూ మరోవైపు వాళ్ళనే బ్లాక్మెయిల్ చేస్తున్న పరిస్థితి. మరి ఇక్కడ ఏదైతే మీరు ఖచ్చితంగా దీన్ని తెగేరాక లాగద్దు అని చెప్పి హెచ్చరికలు జారీ చేస్తున్న పరిస్థితి. మరోవైపు మా దగ్గర పైసా లేదు, మమ్మల్ని ఏం చేయమంటామని చెప్పి ఆర్థిక మంత్రి సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి మరి ఇక్కడ స్టేట్మెంట్ ఇస్తే వాళ్లకు భరోసా కల్పించే నాయకుడు ఎవరు అని చెప్పి మరి ఇక్కడ సమాధానం కోసం వాళ్ళు వెతుకుతున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించవచ్చు. వార్తా కథనాలను కనుక చూసినట్లయితే ముందుగా నమస్తే తెలంగాణలో మరి ఇక్కడ నడిగడ్డపై తొడగొట్టిన గులాబీ గద్వాలలో గర్జన. ఇక్కడ చూసుకున్నట్టయితే ktr సభకు జన నీరాజనం చూసుకున్నట్టయితే ఒకసారి మరి ఇక్కడ ప్రజల నుంచి మరి అశేష స్పందన లభిస్తా ఉన్నది. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలతోటి ప్రజలు స్వచ్ఛందంగా బీఆర్ఎస్ రావాలని చెప్పి కోరుకుంటున్న పరిస్థితి. ఉప ఎన్నికలకు వచ్చే దమ్ముందా? ఆ 10 మందితో రాజీనామా చేయించు సీఎం రేవంత్ కు ktr సూటి సవాల్. ప్రజాస్వామ్యంలో రాజకీయ ద్రోహులకు చోటు లేదు. ప్రజల ఆకాంక్షలను తుంగలో దొక్కి స్వాతంత్ర ఆస్తులు పెంచుకునేందుకు వాళ్ళు పార్టీ మారిండ్రు. ఆ 10 నియోజకవర్గాల్లో ఉప ఎన్నికలు తథ్యం. ఫిరాయింపు ఎమ్మెల్యేలకు ప్రజాకోర్టులో శిక్ష తప్పదు. ఎవరి అభివృద్ధి కోసం బండ్ల కాంగ్రెస్ లోకి పోయిండు, కాంగ్రెస్ లో చేరను, చేరాల్సి వస్తే రైలు కింద తలపెడతా అని చెప్పినోడు ఇలా బీఆర్ఎస్ సభకు ఎందుకు రాలేదు? యూరియా నుంచి గ్రూప్ 1 పోస్టుల దాకా తెగ నమ్ముకుంటున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ధ్వజమెత్తిన BRS working president KTR BRS లో భారీగా చేరిన గద్వాల కాంగ్రెస్ నేతలు అని చెప్పి మరి ఇక్కడ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఏదైతే మరి బీఆర్ఎస్ నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరిండో ఆయనే మరి ఇప్పటికి కూడా కాంగ్రెస్ అని చెప్పుకోలేకపోతా ఉన్నాడు. మొన్న స్పీకర్కి ఇచ్చిన వివరణలో తాను ఇంకా బీఆర్ఎస్ లోనే కొనసాగుతా ఉన్నాడు. మరి బీఆర్ఎస్ లో కొనసాగితే సాక్షాత్తు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఏర్పాటు చేసిన సభ నీ గద్వాల నడిబొడ్డున ఎందుకు ఇందులో పాల్గొనలేదు అనే దానికి ఆయన సమాధానం చెప్పాలి. ఇగో ఈ రకంగా ఏదైతే మరి వేటు నుంచి తప్పించుకోవడానికి, అనర్హత వేటు నుంచి తప్పించుకోవడం కోసం మరి ఇక్కడ నానా అబద్ధాలు ఆడుతా ఉన్నారు ఫిరాయింపు ఎమ్మెల్యేలు తమను స్పీకర్ రక్షిస్తాడని. కానీ వాళ్ళ చేరికలకు సంబంధించి వాళ్ళు మాట్లాడిన మాటలు, డాక్యుమెంటరీ ఎవిడెన్స్లు అన్ని కూడా ఈరోజు ktr చేతిలో ఉన్నాయి, మరి ఇక్కడ బీఆర్ఎస్ చేతిలో ఉన్నాయి. వాళ్ళందరూ కూడా మళ్ళీ ఇక్కడ స్పీకర్ నుంచి వాళ్ళు రక్షణ పొందినా మళ్ళీ సుప్రీంకోర్టు తలుపు తట్టి ఆధారాలన్నీ కూడా మరి ఇక్కడ ఏదైతే సమర్పించినతో మరి ఖచ్చితంగా వాళ్ళ మీద వేటు తప్పదు. మరి దాంతో ఈ రోజున వాళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే ముందు ఈ వెనక గొయ్యిలాగా తయారైన పరిస్థితిని మనం ఇక్కడ గమనించవచ్చు. నడిగడ్డ మీద గులాబీ దళం గర్జించింది. తేరు మైదానం జనసందోహంతో శివమోగింది. పట్టణ శివారు నుంచి సభాస్థలి దాకా సాగిన ర్యాలీ జైత్రయాత్రను తలపించింది. సభలో ఉద్యోగభరితంగా సాగిన ktr ప్రసంగం పిడుగుల వర్షం కురిపిస్తే సభలో జనం చప్పట్లు జడివానలో తడిసి ముద్దయ్యాయి. ప్రధానంగా గద్వాల అభివృద్ధికి తాము ఏమేం చేశామో వివరిస్తూ మరోవైపు కాంగ్రెస్ పాలనలో ఏ వర్గం ఎలా మోసపోయిందో విడమర్చి చెప్పిన తీరు జనంలో ఊపు తెచ్చింది. ప్రశ్నలు వేసి ప్రజల నుంచి జవాబులు రాబట్టిన తీరు జోష్ను అదే తారాస్థాయికి తీసుకెళ్లింది. గంటన్నర పాటు ఉర్రూతలూగించిన ప్రసంగానికి క్లైమాక్స్ గా దమ్ముంటే ఉప ఎన్నికలకు రావాలి అని చేసిన సవాల్తో గద్వాల దద్దరిల్లింది. మరి ఇక్కడ చూసుకున్నట్టయితే గద్వాల బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఏదైతే పార్టీలో చేరిండో నిన్నటి రోజున మరి గద్వాల సభను చూసి ఆయన గుండె అలసిపోయేలాగా ఉన్నది. మరి ఇక్కడ కాంగ్రెస్ లో ఒకవైపు మరి ఏదైతే సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆయన చేరికను జీర్ణించుకోలేకపోతా ఉన్నారు, మరోవైపు ఇక్కడ ఫిరాయింపు ఎమ్మెల్యేలకు అనర్హత వేటు తప్పని పరిస్థితి ఏర్పడడంతో వీళ్ళు కాంగ్రెస్ అని చెప్పుకోలేకపోతా ఉన్నారు. మరి ఈ పరిస్థితులలో ఏదైతే వాళ్ళు ఆశించి అందులోకి వెళ్ళిందో ఆశించిన ఫలితం రాకపోగా ఉన్న పోస్టే ఊడిపోయే ప్రమాదం ఏర్పడింది. ఇలా ఎమ్మెల్యే పదవికే ఎసరు తెచ్చుకున్నారు వాళ్ళకు వాళ్ళు అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఏదైతే revanth reddy మాటలు నమ్మి ఆయన అడ్డం పొడుగు మాటలు, మరి ఇక్కడ నోరు తెరిస్తే అబద్ధాలు, నోటికి ఏదొస్తే అది మాట్లాడతాడు, అవన్నీ నిజాలు అనుకుని నమ్మిండ్రు. ఇవాళ బీఆర్ఎస్ నుంచి మరి మూడింట రెండొంతుల మందిని నేను తీసుకొని వస్తా, మీ పదవికి ఎలాంటి ముప్పు వాటియను. మరి ఇక్కడ కాంగ్రెస్ నుంచి బీఆర్ఎస్ లో కూడా చేరిరు గతంలో వాళ్ళు ఎవరికైనా పదవులు పోయినాయా అంటే మరి వాళ్ళు అప్పుడు ఏదైతే శాసనసభ పక్షం అందులో విలీనమైనట్టుగా ప్రకటించారు కదా, అంటే నేను కూడా అదే పని చేస్తా అని చెప్పి గప్పాలకు పోయి అలా 10 మందికి మరి ఇక్కడ ఇబ్బందులు ఏర్పడే పరిస్థితులు తీసుకొని వచ్చిండ్రు revanth reddy అనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి.
ఇక యూరియాకు సంబంధించిన అంశాన్ని కనుక గమనించినట్టయితే పోలీస్ స్టేషన్ లో రైతన్నలు, ఇది రైతు సభ కాదు యూరియా సభ అంటా ఉన్నారు. మరి ఇక్కడ ఏదైతే యూరియా కోసం మరి పిఎస్సిఎస్ దగ్గర పడిగాపులు కాస్తా ఉన్నారు, డిసిఎం షాపుల దగ్గర పడిగాపులు కాస్తా ఉంటే రైతులు మరి ఇక్కడ పెద్ద ఎత్తున అంటే ఉన్న స్టాకుల కంటే పెద్ద ఎత్తున వాళ్ళు తరలి రావడంతో వాళ్ళకు టోకెన్లను ఇక్కడ పోలీస్ స్టేషన్లలో ఇస్తా అని చెప్పి రైతులను ఇక్కడ ఏదో వీళ్ళకు మరి ఇక్కడ రైతు అవగాహన సదస్సు పెట్టినట్టుగా ఈ పోలీస్ స్టేషన్లో వీళ్ళందరినీ కూడా కూర్చోబెడితే పొద్దుటి నుంచి సాయంత్రం వరకు కూర్చుంటే ఇందులో కూడా మరొక వ్యక్తి సొమ్మసిల్లిందట. ఇది ఎక్కడో కాదు, కామారెడ్డి జిల్లా. అరే ఏంది ఇంతమందిని అరెస్ట్ చేసి పోలీసుల్లో కూర్చోబెట్టాలని అనుకుంటున్నారా, లేక ఠాణాలో రైతుల సదస్సు సభను జరుగుతున్నది అనుకుంటున్నారా? రెండు కాదు, కామారెడ్డి జిల్లా బీబీపేట సొసైటీ వద్దకు యూరియా కోసం శనివారం వందలాది మంది రైతులు తరలి రావడంతో చేసేదేం లేక చివరికి స్థానిక పోలీస్ స్టేషన్లో టోకెన్లు పంపిణీ చేశారు. ఠాణాకు రైతులు పోటెత్తడంతో ఇదిగో ఇలా ఆవరణలోనే ఖైదీలా కూర్చోబెట్టి పడిగాపులు కాయించారు. అప్పటికి ఎండకు తాళలేక రైతు చిన్నరేకయ్య ఫిట్స్ తో పడిపోవడంతో పోలీసు వాహనంలో దవాఖానకు తరలించిన తీరు మరి హృదయ విదారకంగా మారింది. ఇలా రైతుల పరిస్థితి, రైతులను నడి రోడ్డు మీద కాదు ఆఖరికి పోలీస్ స్టేషన్లలో కూడా మరి కూర్చోబెట్టిన దుస్థితి ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టింది. కాంగ్రెస్ ను నమ్మి ఓటేస్తే ఇలా రైతులు మరి ఇక్కడ కాలు మీద కాలేసుకొని మరి నడింట్లో వాళ్ళకు నచ్చిన సమయంలో పోయి మోటార్ ఆన్ చేసుకొని మరి నచ్చిన సమయంలో పోయి ఏదైతే ఎరువులు తెచ్చుకొని మరి వాళ్ళు రాజులాగా బతికే పరిస్థితి నుంచి ఇవాళ 10,000 రైతు బంధును నేను 15,000 చేస్తా అని చెప్పి అనగానే మరి పండించిన ప్రతి గింజకు క్వింటాల్కి 500 బోనస్ ఇస్తా అనగానే రైతులు నమ్మిండ్రు. నమ్మి మరి మార్పు మార్పు అంటా ఉన్నాడు revanth reddy, ఏ మార్పు చేస్తారో చూద్దామని చెప్పి మరి ఆయన మాటలు ఏదైతే పిట్ట కొంచెం కూతగనం అన్నట్టుగా అది సాధ్యాసాధ్యాలకు సంబంధం లేకుండా మరి అడ్డగోలు హామీలు ఇచ్చిండ్రు, అవి నెరవేరాయని చెప్పి మరి ఇక్కడ ఆలోచించాల్సిన రైతులు ప్రజలు మరి ఇక్కడ అరచేతిలో వైకుంఠాన్ని చూసి ఆశపడి మోసపోయి ఈ రోజు గోసపడుతున్న పరిస్థితి. ఏదైతే kcr గారు ఆ రోజే చెప్పిండ్రు, మీరు ఈ పరిస్థితులలో కాంగ్రెస్ ఇచ్చే హామీలను కనుక నమ్మినట్టయితే నట్టేట మునుగుతారు, అవి అమలు అయ్యేటి కాదు, చేసేటి కాదు. అది నిజంగానే అమలు అయ్యేట్టుగానే ఉండే ఉంటే ఆ హామీలను నేను అమలు చేయనా, నేను ఆల్రెడీ కొనసాగించనా? ఇవాళ 200 2000 పెన్షన్ చేసిన 2000 పెన్షన్ 4000 పెన్షన్ చేయలేనా? మరి దానికి ఆర్థిక పరిస్థితులు కూడా సహకరించాలి. ఇవాళ తెలంగాణను మనం ఇప్పుడిప్పుడే బాగు చేసుకుంటా ఉన్నాం, మన తెలంగాణకు సకల సౌకర్యాలు సమకూర్చుకుంటా ఉన్నాం. మనకు తెలంగాణ ఏర్పడే రోజున సుమారు 7,000 మెగావాట్లు మాత్రమే ఉండే, మరి ఇక్కడ మనకు సంపూర్ణంగా కరెంటు కావాలంటే 25,000 మెగావాట్లు కావాలని చెప్పి దాన్ని క్రమక్రమంగా kcr 21,000 మెగావాట్లు తయారు చేసే వరకు తీసుకొచ్చి అప్పటి వరకు బయట రాష్ట్రాల నుంచి కరెంటును కొనుగోలు చేసి 24 గంటల కరెంటును అందించిన ఘనత kcr అయితే ఇవాళ మరి ఇక్కడ వండిన కుండ మీద కూర్చొని దాన్ని జాగ్రత్తగా అందరికీ పంచిపెట్టాల్సిన revanth reddy అస్తవ్యస్త నిర్ణయాలతోటి ఇవాళ రైతులు అరిగోస పడతా ఉన్నారు, మహిళలు అరిగోస పడతా ఉన్నారు. కేవలం ఉచిత బస్సు అనే పథకాన్ని ప్రవేశపెట్టి ఇవాళ ఇటు ఆటో డ్రైవర్ల గొంతు కోసిండు. కొన్ని మహిళలన్నా సంతృప్తిగా ఉన్నారంటే రోజు నిత్యం మరి ఇక్కడ గొడవలతోటి అవసరం ఉన్నవారు అవసరం లేని వాళ్ళు మరి ఇక్కడ ఏదో ప్రయాణాలు చేస్తూ దాంతో నిజమైన లబ్ధి ఎవరికైనా జరుగుతా ఉన్నదా అంటే అది కేవలం ప్రభుత్వ మరి ఇక్కడ ఏదైతే ప్రభుత్వ ఉద్యోగులు మహిళా ఉద్యోగులకు మాత్రమే అది ఉపయోగపడుతున్నది. దాని ద్వారా సామాన్య ప్రజలకు ఏం ఒరిగింది అనేది ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మరి కళ్యాణ లక్ష్మిలో తులం బంగారం ఇస్తాను ఏమైంది? 2000 పెన్షన్ 4000 చేస్తాను ఏమైంది? మరి రైతు భరోసా మరి ఇక్కడ కౌలు రైతులకు ఇస్తా అన్నాడు, రైతు కూలీలకు ఆత్మీయ భరోసా అన్నాడు, మరి ఏమైనాయి? మరి ఇక్కడ ఏదైతే విద్యార్థులకు స్కూటీలు ఇస్తా అన్నాడు, విద్యా భరోసా కార్డులు ఇస్తా అన్నాడు, ఏది కూడా ఇప్పటి వరకు చేయలేదు సరి కదా. యువ వికాసం పేరుతోటి మరి ఇక్కడ 50,000 నుంచి 5 లక్షల వరకు లోన్లు ఇస్తా, సబ్సిడీ లోన్లు అన్నాడు. పెద్ద ఎత్తున వాటిని అవి తీసుకున్నాడు, దరఖాస్తులు తీసుకున్నాడు, తీసి వాటిని తీసి మూలకు పడేసిండు. ఇందిరమ్మ ఇండ్లు 4 లక్షల ఇండ్లు ఇస్తా, ఒక్క 4.5 లక్షలు ఇస్తా ఒక్క సంవత్సరానికి అన్నాడు. మరి ఇక్కడ 2 సంవత్సరాలు అయినా ఇప్పటి వరకు 40,000 ఇల్లు కూడా పూర్తిగా దుస్థితి నెలకొన్నది. ఇవాళ కాలేజీలలో మాకు ఫీజు రియంబర్స్మెంట్ సంగతి ఏంటంటే మా దగ్గర పైసలు లేవు, మమ్మల్ని ఏం చేయమంటారు అంటారు. నీ దగ్గర పైసలు లేకపోతే మరి కాలేజీలలో మరి ఫ్రీగా చదువు చెప్పాలన్నా వాళ్ళు ఏం చేస్తారు? విద్యార్థుల మరి ఇక్కడ ముక్కు విండి సర్టిఫికెట్లు దాచిపెట్టుకొని మీరు ఏదైతే డబ్బులు ఇస్తేనే మీ సర్టిఫికెట్లు ఇస్తా అని చెప్పి వాళ్ళు వాళ్ళని వేధిస్తున్న పరిస్థితి. మరి వీళ్ళందరి మధ్యలో నగిలిపోతున్నది మాత్రం సామాన్య మధ్యతరగతి ప్రజలే అని చెప్పి మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక ఆదివాసీ మహిళల అరెస్టు, ఇది హరితహారం కాదు, పోలీస్ దుర్మార్గం. మంచిర్యాల జిల్లా దండేపల్లి మండలం తాళ్లపేట రేంజ్ పరిధి దమ్మనపేట మామిడిగూడెంలో ఆదివాసీలు అటవీ అధికారుల మధ్య శనివారం ఉద్రిక్త వాతావరణం నెలకొన్నది. తమపై దాడి చేశారని అటవీ అధికారులు చేసిన ఫిర్యాదు మేరకు వాహనాల్లో వందలాది మంది అటవీ అధికారులు పోలీసులు చేరుకొని 13 మంది ఆదివాసీ మహిళలను అదుపులోకి తీసుకున్నట. 2004 కంటే ముందు నుంచే తాము భూములు సాగు చేసుకుంటూ బతుకుతున్నామని, శుక్రవారం తాము వాగులో స్నానం చేస్తుంటే అటవీ అధికారులు వచ్చి ఇబ్బంది పెట్టడం వల్లే ఎదురు తిరిగామని ఆదివాసీ మహిళలు చెప్తా ఉన్నారు. ఆదివాసీ మహిళలను కూడా ఈ రకంగా చిత్రహింసలకు గురి చేస్తున్న ఈ దుర్మార్గపు ప్రభుత్వాన్ని ఏమనన్నా ఒకసారి అర్థం చేసుకోండి. ఇక యువ రైతు ప్రాణం తీసిన యూరియా సొసైటీ వద్ద తోపులాట, డబ్బులు పోగొట్టుకున్న సుమన్ భార్యాభర్తల మధ్య నగదు గొడవ, మనస్తాపంతో రైతు ఆత్మహత్య. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందులో ఘటన. ఒక వ్యక్తి మరి ఇక్కడ చూసుకున్నట్టయితే లైన్ లో నిలబడి ఉన్న డబ్బులు పోగొట్టుకున్నందుకు భార్యాభర్తలకు మధ్య గొడవ అయితే మరి ఇక్కడ ఆత్మహత్య చేసుకుంటే యూరియా దొరకక మరొక ఒక రైతు ఇక్కడ గడ్డి మందు తాగిండు. మరి ఇది కూడా మంత్రి సీతక్క ఇలాకాలో జరిగిన ఘటన. ఈ రకంగా మరి రైతులను ఏ విధంగా అరిగోస పెట్టుకుంటా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. మరి ఇక్కడ revanth reddy పరిపాలన తీరు ఏ విధంగా ఉన్నది, ఇక్కడ ఇటు యూరియా కష్టాలు, ఇటు ఆదివాసీ మహిళలు, ఇటు ఇక్కడ చూసుకున్నట్టయితే రైతుల మరి ఆత్మహత్యలు. ఇక్కడ చూసుకున్నట్టయితే త్రిపుల రైతులు తమ గోడు వెళ్ళబోసుకోవడానికి ఏదైతే నల్గొండకు వచ్చిందో కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి, ఆ మంత్రిని కలిసి వినతి పత్రం ఇద్దామని చెప్పి వెళ్తే వాళ్ళందరినీ కూడా ఎక్కడికక్కడ వ్యాన్లలో ఎక్కించుకొని పోయి వాళ్ళని అరెస్టులు చేస్తున్న పరిస్థితి. అంటే వాళ్ళ గోడు వెళ్ళబోసుకోవడానికి కూడా అవకాశం కల్పిస్తలేదు ఈ ప్రభుత్వం. ఎక్కడికక్కడ అణచివేతలతోటి మరి ప్రజా ఉద్యమాలను నిలువరించే ప్రయత్నం చేస్తున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక్కడ చూసుకున్నట్టయితే అల్లరి చేయొద్దు, మీకే నష్టం, వృత్తి విద్యా కళాశాల ప్రతినిధులకు బట్టి వార్నింగ్ అట. కాలేజీలతో సర్కారు జరిపిన చర్చలు విఫలం, 20 నెలలుగా ఇదే మాట చెప్తున్నారంటూ FATHEI ప్రతినిధుల అసంతృప్తి. సోమవారం నుంచి కాలేజీల బంద్కు నిర్ణయం, సెమిస్టర్ పరీక్షల బహిష్కరణ ఆందోళన బాట అని చెప్పి మరి ఇక్కడ అకస్మాత్తుగా బంద్కు పిలుపునిస్తే ఎట్లా, తొందరపడద్దు, అల్లరి చేసి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టద్దు, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి మీకు ఇవ్వాల్సిన బకాయిలను కాస్త ఆలస్యంగా ఇద్దాం అనుకున్నాం అని చెప్పి చెప్తున్న పరిస్థితి లేదు మాకు. మరి ఇక్కడ మాకు ఆల్రెడీ టోకెన్లు ఇష్యూ చేసి ఆ టోకెన్లు అన్నా ఇవ్వాలని అంటే మా దగ్గర ఒక్క రూపాయి లేదు, వచ్చిన పైసలు ఉద్యోగాలకు సంక్షేమ పథకాలకి సరిపోతుంది, మమ్మల్ని ఎక్కడి నుంచి తెచ్చి ఇవ్వను అని చెప్పి ఉల్టా అడుగుతా ఉన్నాడు భట్టి విక్రమార్క వాళ్ళను. దానికి వాళ్ళేం సమాధానం చెప్తారు? నువ్వు ఏ పైసలు ఎటు పెడతానో వాళ్ళకేం సంబంధం, నువ్వు ఆదాయాన్ని ఎలా పెంచుకుంటావో ఏం సంబంధం? మరి 2,50,000 కోట్ల అప్పు తెచ్చినావు, ఆ అప్పు అంతా ఏం చేసినావు? మన అప్పులకి వెళ్ళి ఈ ఫీజు రియంబర్స్మెంట్ కి ఏదైతే 6,000 కోట్ల బకాయిలలో వాటిని విడత వారిగా చెల్లించి మరి ఇక్కడ వాళ్ళకి ఎందుకు వాళ్ళ బకాయిలను పూర్తి చేయలేదంటే దానికి సమాధానం లేదు. ఏమన్నంటే 18,500 కోట్లు వస్తుంది, 6,000 కోట్లు ఇటు పోతానే, 6,000 కోట్లు అటు పోతానే, 6,000 కోట్లు ఇటు పోతానే అని చెప్పి కాకి లెక్కలు చెప్పి revanth reddy తప్పించుకుంటాడు. కానీ మరి 2,50,000 కోట్ల అప్పు తెచ్చినావు, ఈ అప్పును ఎటు పెట్టినావా అంటే ఆ అప్పు మళ్ళీ పాత అప్పులు కట్టడానికి అంటాడు. మరి ఇక్కడ రెగ్యులర్ గా వచ్చే ఆదాయాలకు వెళ్ళి మళ్ళీ కట్టిన 6,000 కోట్లు ఎటు పోయినాయి అంటే దానికి సమాధానం ఉండదు. ఈ కాకి లెక్కలతోటి ఇవాళ 2 సంవత్సరాలు పూర్తి కాకముందే 2.5 లక్షల మరి కోట్ల అప్పు చేసిండు revanth reddy. మరి గత ప్రభుత్వం చూసుకున్నట్టయితే మరి 3,80,000 కోట్ల అప్పు చేస్తే బృహత్తరమైనటువంటి కాళేశ్వరం ప్రాజెక్టును కట్టింది, మరి ఇక్కడ సెక్రటరియట్ ని కట్టింది, అంబేద్కర్ 125 అడుగుల విగ్రహాన్ని కట్టింది, మరి జిల్లా కలెక్టరేట్లకు 33 కలెక్టరేట్లకు అవి కట్టింది, మరి ఇక్కడ మెడికల్ కళాశాలలు కట్టింది. ఇవాళ మిషన్ భగీరథ, మిషన్ కాకతీయ లాంటి బృహత్తరమైన ఏదైతే ఇంటింటికి తాగునీరు నల్లా నీళ్ళు అందించింది, మరి కొలుసుకట్టు చెరువులను పూర్తి చేసింది, అనేక రహదారులు వేసింది, అనేక బ్రిడ్జీలు కట్టింది, మరి దానికి అనేక సంపద సృష్టించింది. 7,000 మెగావాట్లు ఉన్నదాన్ని ఇవాళ 21,000 మెగావాట్లకు తీసుకొచ్చింది kcr ప్రభుత్వం. యాదాద్రి లాంటి పవర్ ప్లాంట్లు మరి నిర్మాణం జరిగింది. మరి revanth reddy నువ్వేం చేసినవా అని అంటే మరి అదే విధంగా కోయిల్ సాగర్, నెట్టెంపాడు, మరి ఇవన్నీ ఏవైతే ఎత్తిపోతల పథకాలు ఉన్నాయో వాటిని కూడా పూర్తి చేసింది. సీతారామ మరి దాన్ని కూడా సగానికి సగం పూర్తి చేసి మరి 80% వరకు పూర్తి చేసింది. ఇన్ని చేస్తే kcr ఏం చేసిందని చెప్పి ఇంకా revanth reddy ప్రశ్నిస్తాడు. revanth reddy నువ్వేం చేసినవా అంటే దళిత బంధుని ఎగ్గొట్టిండు, అదేవిధంగా బీసీ బంధుని ఎగ్గొట్టిండు, kcr కిట్ ఎగ్గొట్టిండు, అదేవిధంగా మరి ఏదైతే ఆడపిల్ల పుడితే 13,000, మగపిల్లవాడు పుడితే 12,000, మరి ఇక్కడ మాతా శిశు కేంద్రాల ద్వారా ప్రభుత్వ ఏదైతే హాస్పిటల్లో ప్రసవం జరిగిన వాళ్ళకి ఇచ్చే ఆ పథకాలకు మరి మంగళం పాడిండు. ఇవాళ రైతు బంధు టంచన్గా మరి ఇక్కడ ఏదైతే నాట్లప్పుడు వస్తే ఈయన ఓట్లప్పుడు మాత్రమే మరి ఇక్కడ రైతు భరోసా ఇస్తా ఉన్నాడు. ఇప్పటి వరకు ఆయన సంపూర్ణంగా ఇచ్చింది ఒక్క విడత మాత్రమే 20 నెలల్లో అనే విషయాన్ని మరి ఇక్కడ ప్రజలు గమనించాలి. మరి కౌలు రైతులకు ఇచ్చే పైసలు ఏమైందా అంటే చేతులు ఎత్తేసిండు. మరి రైతు కూలీలకు ఇచ్చే పైసలు ఏమైందంటే చేతులు ఎత్తేసిండు. మరి ఇక్కడ 6 గ్యారంటీలు ఏమైందా అంటే దానికి సమాధానం లేదు. 420 హామీలలో ఎన్ని హామీలు అమలు చేసినావా అంటే కూడా దానికి సమాధానం లేదు. కానీ kcr ఆనవాళ్ళని చెరిపేస్తా అని మాత్రం సంకలు గుద్దుకొని తిరుగుతాడు. ఎందుకు kcr ఏమన్నా నీ లెక్క మరి ఇక్కడ తెలంగాణ ద్రోహ్యా? మరి ఇక్కడ నువ్వు సమైక్య ఆంధ్ర ఏదైతే పాలకుల సంకలు నాకుంటా ఆ రోజు తెలంగాణ ఉద్యమంలో ఒక్కరోజు కూడా పాల్గొనలేదు సరిగా, రైఫిల్ పట్టి మరి తెలంగాణ ఉద్యమకారుల మీదకి రైఫిల్ పట్టుకొని వచ్చినావు. ఇవాళ ఏదైతే తెలంగాణ గద్దెనెక్కి kcr ఆనవాళ్ళే చెరిపేస్తా అంటాడు. మొన్నటి రోజున చూసాం గణేష్ నిమజ్జనం రోజు నువ్వెన్ని మరి ఆనవాళ్ళు చెరిపేస్తా అంటే అది ఉధృతంగా పెరిగి ఇవాళ ఏదైతే సచివాలయం సాక్షిగా kcr పాటలతోటి జనం kcr మీద ఉన్న అభిమానాన్ని మరోసారి చాటి చెప్పుకున్న పరిస్థితిని కూడా మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఇక బీఆర్ఎస్ పై నిఘా, భద్రతకు దగా, నేరాల నియంత్రణ గాలికి బీఆర్ఎస్ నేతలపైన ఇంటెలిజెన్స్ విభాగం ఫోకస్. ఫోన్ల ట్యాపింగ్, లొకేషన్ ట్రేసింగ్ పైనే మొత్తం దృష్టి. ధర్నాలు, ఆందోళనలు అడ్డుకోవడానికి ప్రాధాన్యం. సివిల్ వివాదాల్లో తలదూరుస్తున్న అధికారులు, రాష్ట్ర వ్యాప్తంగా విపరీతంగా పెరిగిపోతున్న నేరాలు, అబాసు పాలవుతున్న రాష్ట్ర పోలీసుల శాఖ తీరు అని చెప్పి మరి ఇక్కడ చూసుకున్నట్టయితే పోలీస్ శాఖ, తెలంగాణ పోలీస్ అంటే దేశంలోనే పేరెన్నిక గల పోలీసుగా గత 10 సంవత్సరాల్లో పేరు తెచ్చుకున్నారు. పారదర్శకంగా వ్యవహరిస్తారు, ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంటుందని చెప్తే కాంగ్రెస్ రాగానే ఫ్రెండ్లీ పోలీస్ అంతా మంట కలిసింది. నేరాల నియంత్రణ గాలికి వదిలేసిండ్రు. కేవలం బీఆర్ఎస్ నాయకుల మీద నిఘా పెట్టడం, సోషల్ మీడియా మీద నిఘా పెట్టడం, ఎవరైనా సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా, నాయకులకు వ్యతిరేకంగా పోస్టులు పెడితే వాళ్ళ మీద కేసులు పెట్టి వేధించడం, వీని వీనే పూర్తిగా దృష్టి కేటాయించడంతో హైదరాబాద్ నడిబొడ్డున నిత్యం మరి ఇక్కడ దోపిడీలు జరుగుతా ఉన్నాయి, దొంగతనాలు జరుగుతా ఉన్నాయి, హత్యలు జరుగుతా ఉన్నాయి. మరి ఇక్కడ పోలీస్ ప్రతిష్ట పూర్తిగా దిగజారుతా ఉన్నది. దీనికి అంతటి కూడా కాంగ్రెస్ ప్రభుత్వ విధానాలే కారణం. కొంతమంది పోలీసుల అత్యుత్సాహంతో పోలీస్ శాఖ భ్రష్టు పట్టిపోతా ఉన్నది. పోలీస్ శాఖ పేరుతో భ్రష్టు పట్టిపోతున్న పరిస్థితిని కూడా మనం గమనించాలి. సాక్షి దినపత్రిక విషయానికి వస్తే ఠాణాల టోకెన్లు ఇవాళ పరిస్థితి ఏ విధంగా ఉన్నది? ఏదైతే రైతులందరినీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లలో కూర్చున్నట్టే కొంతమంది అనుకుంటారు నేను ఇప్పటి వరకు పోలీస్ స్టేషన్ మెట్లెక్కలేదని, అంటే పోలీస్ స్టేషన్ కు పోకపోవడం కూడా గౌరవంగా భావిస్తారు. అలాంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ పోలీస్ స్టేషన్లో కూర్చుండబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం అనే విషయాన్ని మనం ఇక్కడ చూడాలి. విశ్వాస వారధి నిర్మించాలి. మణిపూర్లో కొండ ప్రాంతాలు, లోయ మధ్య సోదరభావం నెలకొనాలి. రాష్ట్రంలో అన్ని జాతులు కలిసికట్టుగా జీవనం సాగించాలి. హింసను విడనాడి అభివృద్ధిలో అందరూ భాగస్వామ్యం కావాలి. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు. ఇంఫాల్ ఆ చురాచాంద్పూర్ లో బహిరంగ సభల్లో ప్రసంగం. మణిపూర్ లో ఏదైతే మన ఇక్కడ కొండ ప్రాంతాలు, లోయ ప్రాంతాల మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో ఒకరి మీద ఒకరు దాడులు చేసుకుని అనేక దమనకాండలు జరిగినాయో వాటన్నిటికీ మనం ఇక్కడ చెక్కు పెట్టాలి, విశ్వాస వారధి నిర్మించాలి. ఏదైతే లోయ ప్రాంత నివాసం వాళ్లకు కొండ ప్రాంత నివాసాల మధ్యలో వాళ్లకు స్నేహభావం పెంపొందించాలని చెప్పి మరి ఇక్కడ ప్రధానమంత్రి ఏదో ప్రయత్నం చేస్తా ఉన్నట, మరి దాన్ని కూడా చూడాలి. సింగిల్ డిజిట్ శిక్షలైనా ప్రతిరోజు అక్రమ మద్యం, గంజాయి, డ్రగ్స్ పట్టుకొని కేసులు నమోదు చేస్తున్నారు. కానీ ఈ కేసుల్లో నిందితులకు శిక్షలు పడట్లేదు. శిక్షలు సింగిల్ డిజిట్కే పరిమితమా అని రాష్ట్ర ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు అధికారులను ప్రశ్నించిందట. మరి ఇక్కడ ఏదైతే రాజకీయ ఒత్తిళ్లు ఉన్న నేపథ్యంలో ఎక్సైజ్ అధికారులు కానీ, ఈగల అధికారులు కానీ, మరి ఇక్కడ న్యాబ్ అధికారులైనా ఎవరైనా చేసే పరిస్థితి ఏముండదనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక కృష్ణా జిల్లాలో 904 టీఎంసీలే లక్ష్యమట. 23, 24, 25 తేదీలో ట్రిబ్యునల్ ముందు బలంగా తెలంగాణ వాదన వినిపించాలి. న్యాయ నిపుణులకు సీఎం సూచన. మంత్రి ఉత్తమ్తో కలిసి సమీక్ష. అసంపూర్తిగా ఉన్న ప్రాజెక్టులు ఉమ్మడి ఏపీలో ఇచ్చిన జీవోలను ట్రిబ్యునల్ ముందుంచాలని ఆదేశం. మీరు పోయి గట్టిగా వాదిస్తే అక్కడ ఆ ఏపీ అంతా గజగడలాడుతుంది. ఎందుకంటే మా సారు శిష్యుడే కదా revanth reddy అని చెప్పి మిమ్మల్ని అధికారులు కూడా లైట్ గా తీసుకుంటా ఉన్నారు. అసలు మీ మాటను పట్టించుకునే పరిస్థితే లేదు. ఇవాళ మరి ఇక్కడ ఏదైతే 10 సంవత్సరాల పాటు బీఆర్ఎస్ ఉన్న రోజున ఈ రోజు ఏదైతే మరి తెలంగాణ రాష్ట్రం వైపు కన్నెత్తి చూడడానికి భయపడ్డటువంటి వాళ్ళు ఇవాళ బాజాప్తా కృష్ణా ప్రాజెక్టులను తమ చేతిలో పెట్టుకున్నారు. అక్కడ సిఐఎస్ఎఫ్ అధికారులను పెట్టిండ్రు. మన నీళ్లు మనం తీసుకోవాలన్నా కూడా ఇవాళ ట్రిబ్యునల్ ఏదైతే కేఆర్ఎంబి ఆ బోర్డును అడుక్కోవాల్సిన దుస్థితి వచ్చింది ఇవాళ మనకు. అది పూర్తిగా revanth reddy తెచ్చిందనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. ఇక చర్చలతో లాభం లేదు, మావోయిస్టుల కాలయాపన కోసం వేసే ఎత్తుగడాది. మావోల విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానం ఒకటే, అజ్ఞాతం వీడి జనజీవనంలోకి రావాలని పిలుపు. డీజీపీ సమక్షంలో లొంగిపోయిన కేంద్ర కమిటీ సభ్యురాలు సుజాత ఆట. మరో మావోయిస్టులు లొంగిపోయింది ఏదైతే డీజీపీ ఆధ్వర్యంలో. మరి ఇక్కడ అక్కడ ఒక విలేకరైన ప్రశ్నకు చర్చలతోటి లాభం లేదు, ఖచ్చితంగా కేంద్ర రాష్ట్ర విధానాలు మావోయిస్టుల మీద ఒకే విధానం ఉన్నది, వాళ్ళందరూ ఖచ్చితంగా లొంగిపోవాల్సిందే, బేషరతుగా లొంగిపోవాలని చెప్పి మరి చెప్తున్న పరిస్థితి. ఇక మొన్నటికి మొన్న 12,000 కోట్లకు సంబంధించిన డ్రగ్స్ పట్టుకున్నారు మహారాష్ట్ర పోలీసులు వచ్చి హైదరాబాద్ లో. మళ్ళీ నిన్నటి రోజున సేమ్ ఆయనే ఒక ఏదైతే మన ఫ్యాక్టరీలో చేస్తే ఈయన ఏకంగా స్కూల్లోనే దుకాణం పెట్టిండు. మరి ఇక్కడ మేధా హై స్కూల్ అట, మేధా హై స్కూల్ ఆ కరెస్పాండెంటే 2 తరగతి గదులలో ఒకటి ల్యాబ్, ఇంకోటి తరగతి గది, ఆ రెండింటికి తాళాలు వేసి మొత్తం దానిలోనే డ్రగ్స్ తయారు చేస్తున్న పరిస్థితి మరి ఇక్కడ ఎన్ని రోజుల నుంచి జరుగుతా ఉన్నది. కాంగ్రెస్ ప్రభుత్వం అంతే మరి ఏ విధంగా ఉంటుందంటే ఎవరికి కూడా భయం అనేది ఉండదు. అంటే అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాజకీయ అండదండలు ఉంటే చాలు ఏ పనైనా చేయొచ్చు అని చెప్పి మరి ఇక్కడ వాళ్లకు ఒక ఆలోచన ఉన్నది, అంచనా ఉన్నది. కాబట్టి యథేచ్ఛగా డ్రగ్స్ తయారీ కేంద్రాలు మరి ఇక్కడ హైదరాబాద్ లో వెలుగు చూస్తా ఉన్నాయి. మరి 12,000 కోట్ల డ్రగ్స్ కు సంబంధించింది. అదైతే ఇవాళ మరి ఇక్కడ ఏదైతే కోట్ల రూపాయలకు సంబంధించిందే, మరి ఇది కూడా మరి 12,000 కోట్లు కాకుండా కనీసం మరి 5-10 కోట్లకు సంబంధించి ఇలాంటి తయారీ కేంద్రాలు ఇంకెన్ని ఉన్నాయి, ఎన్ని విస్తరించి ఉన్నాయి. మరి ఇక్కడ పోలీసుల ఆ నిఘా నేత్రాలను తప్పించుకుంటా ఉన్నాయంటే పోలీసులు నిఘా నేత్రాలు మరి ఇక్కడ ఏదైతే నేరస్తుల మీదనో అక్రమార్కుల మీదనో పెడతలేరు, బీఆర్ఎస్ నాయకుల మీద పెట్టడం మూలంగానే ఇగో ఈ రకంగా వెలుస్తా ఉన్నాయనే విషయాన్ని మనం ఇక్కడ గమనించాలి. చుక్క నీటిని వదలొద్దట, చుక్క నీటిని వదలొద్దు బరాబరే, కానీ అసలు కనీసం మనకి ఎన్ని నీళ్లు రావాలనేది ఒకసారి మనకు తెలిసి ఉండాలి కదా. ఆల్రెడీ గోదావరిలో మాకు 1000 టీఎంసీలు ఇచ్చి నువ్వు ఏదైనా కట్టుకుంటావు. ఆల్రెడీ 956 టీఎంసీలు మనకు అలొకేషన్ ఉంటే ఇంకో 40 టీఎంసీలు కట్టుకొని మరి ఏదైనా కట్టుకోమంటావు. తర్వాత లేదు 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 మళ్ళీ మేము అట్లా అనలేదని చెప్పి మాట్లాడతావు. కృష్ణాలో 500 టీఎంసీలు మాకు చాలంటావు, మళ్ళీ అలా 900 టీఎంసీలు కావాలంటావు. ఫస్ట్ అసలు ఏ ప్రాజెక్టు ఏ బేసిన్ ఉన్నదో తెలుసుకోవాలి. అదే విధంగా ఏ ప్రాజెక్టు నుంచి మనకు నీళ్ళ అలొకేషన్ ఎంత రావాలి, ఎంత ఉన్నది అని చెప్పి చెప్పాలి. ఇలా బీఆర్ఎస్ బదనాం చేస్తాను గత ప్రభుత్వమే మరి ఇక్కడ 246 టీఎంసీలకు ఒప్పందం చేసుకున్నదని. మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్న రోజున నీ కాంగ్రెసే కదా ఉన్నది. ఇలా 50 సంవత్సరాల పాటు కాంగ్రెసే ఇలా తెలంగాణ రాష్ట్రాన్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ను పరిపాలించింది. మరి ఆ రోజున ఆ 264 మరి ఆ రోజు పెట్టిందే కాంగ్రెస్ ప్రభుత్వం కదా. ఇవాళ మధ్యలో బీఆర్ఎస్ వచ్చింది, అది తాత్కాలిక ఒప్పందం పెట్టుకుని ట్రిబ్యునల్ మీటింగ్ల ద్వారా తెలుసుకోవాలనంటే కేంద్ర ప్రభుత్వం సహకరించలేదు. ఇవాళ కేంద్ర ప్రభుత్వంతో నువ్వు ఏదైతే మరి ఆ ఘర్షణ పెట్టుకున్నావు కాబట్టి మన తెలంగాణకు పనులు కాలేదు. నేను చూడు పోటు మొగోని ఆయనతోటి సత్సంబంధాలు పెట్టుకొని తెలంగాణ అభివృద్ధి చేస్తా అన్నావు. 2 సంవత్సరాలు అయింది ఇప్పటి వరకు. మరి 2 బడ్జెట్లలో 0 పెట్టిండు. మరి ఎక్కే విమానం దిగే విమానం అన్నట్టుగా పోతాన్నావు వస్తాన్నావు. ఇవాళ తెచ్చింది ఏంటిదో ఒక్కసారి మరి ఇక్కడ ప్రజలకు చెప్పాలి. మరి ఇక్కడ కాళేశ్వరం ప్రాజెక్టును కనీసం జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించి దాన్ని మరమ్మతు చేస్తావా అంటే ఇద్దరు కలిసి కుమ్మక్కై కాళేశ్వరాన్ని మరి ఇక్కడ కూలగొట్టే ప్రయత్నమే చేస్తా ఉన్నారు. అదేవిధంగా పోనీ నీ సొంత పాలమూరు ప్రాజెక్టులన్నా పూర్తి చేస్తావా అంటే దానికి అతిగతి లేదు. ఇప్పటి వరకు కేంద్రం నుంచి సాధించింది లేదు. కానీ బడే బాయ్ చోటే బాయ్ అని చెప్పి రాజకీయంగా మాత్రం మీరు చట్టాపట్టాలు వేసుకుని తిరుగుతున్న పరిస్థితిని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలి. ఈనాడు దినపత్రిక విషయానికి వస్తే బంగారం ఎందాక ఈ పయనం 1,13,000కు 10 గ్రాముల ధర. దిక్కుతోచని స్థితిలో కొనుగోలుదారులు ఆభరణాలు క్రయ విక్రయాలపై ప్రభావం, అంతర్జాతీయ సమీకరణాలు మారితేనే తగ్గే అవకాశం అట. రాబోయే రోజుల్లో 10 గ్రాముల బంగారం ధర మరి ఇక్కడ 1,50,000కు పెరిగిన ఆశ్చర్యం లేదనే అభిప్రాయం వ్యక్తం అవుతా ఉన్నది. 2012లో 31,000 ఉంటే మరి ఇక్కడ 2014లో అది 28,000కు వచ్చింది. మళ్ళీ 2015లో 26,000కు వచ్చింది. మళ్ళీ అక్కడి నుంచి మొదలుకొని అప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నది. పెరుగుతా పెరుగుతా 2028లో 20లో 48,000కు వస్తే 22లో 50,000 దాటింది, 23లో 60,000 దాటింది, 24లో 80,000కు వస్తే మరి ఇక్కడ 24 నుంచి 25 సంవత్సరంలో 33,000 ధర పెరిగింది. ఒక 10 గ్రాములకు 33,000 ధర పెరిగిందంటే బంగారం ఏ విధంగా దూసుకుపోతా ఉన్నదనే విషయాన్ని మనం ఇక్కడ ప్రధానంగా గమనించాలంటే చిన్న పేద మధ్యతరగతి ప్రజలకు బంగారు ఆభరణాలు వేసుకోవడం కూడా ఇప్పుడు అందరి ద్రాక్షగానే మారే ప్రమాదం ఉన్నదనే విషయాన్ని కూడా మనం గమనించాలి. ఇవన్నిటికీ ప్రధాన కారణం అంతర్జాతీయ స్థాయిలో ఆ సమస్యలు ఉంటే ఇవాళ జిఎస్టీ తగ్గింది, పేద మధ్యతరగతి ప్రజలకు మరి లబ్ధి చేకూరుతుంది అని అంటే ఆఖరికి ఏదైతే స్కూల్ పిల్లలు ఆ పుస్తకాల మీద కూడా జిఎస్టీ ఉంటా ఉన్నది, స్కూల్ పిల్లలు ప్రయాణం చేసే వాటికి కూడా మరి జిఎస్టీ ఉంటా ఉన్నది. ఈ రకంగా వాళ్ళకు కూడా చదువులు అందరి ద్రాక్షగానే మారిపోయే ప్రమాదం ఉన్నది ప్రైవేట్ లో. మరి ఇక్కడ ఒకవైపు కేంద్ర ప్రభుత్వ విధానాలు ఆ విధంగా ఉంటే ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం తీరుతెన్నులు చూసుకున్నట్టయితే మరి ఇక్కడ ఫీజు రియంబర్స్మెంట్ మూలంగా ఇవాళ మరి కంపల్సరీ ఏదైతే ఆ ర్యాంక్ సాధించిన విద్యార్థులు ఎట్లాగో ఫీజు రియంబర్స్మెంట్ ఫ్రీ చదివే కదా అని చెప్పి కార్పొరేట్ కాలేజీలు చదివితే చివరికి సర్టిఫికేట్ తీసుకునేటప్పుడు వాళ్ళు ఖచ్చితంగా ముక్కుపిండి పైసలు వసూలు చేస్తా ఉన్నారు, లేదంటే సర్టిఫికేట్లు ఇవ్వకుండా వేధిస్తా ఉన్నారు. అయినా కూడా ప్రభుత్వానికి మొద్దునిద్రనే పోతా ఉన్నది. ఇవాళ పేద మధ్యతరగతి ప్రజలు మరి ఇక్కడ భరోసాగా బతికే పరిస్థితులు లేవు. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో మళ్ళీ ఈ 3 సంవత్సరాలు ఎక్కడ గడుస్తాయి, ఎట్లా గడుస్తాయా అని చెప్పి ఎదురు చూస్తా ఉన్నారు జనం. రాబోయే రోజులలో కాంగ్రెస్ ను బొందబెడితేనే మళ్ళీ తెలంగాణలో ఉన్న పేద మధ్యతరగతి ప్రజలందరూ కూడా మనకు విశ్వాసంతో ఒక భరోసాతోటి బతికే రోజులు రావాలంటే ఖచ్చితంగా బీఆర్ఎస్ఏ అధికారంలోకి రావాలి. మరి ఇప్పటికిప్పుడు ఈ 3 సంవత్సరాలలోపు కాంగ్రెస్ కన్ను తెరిపించాలంటే ఏ ఉప ఎన్నిక వచ్చినా, స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా కాంగ్రెస్ కు డిపాజిట్ లేకుండా ఓడించినప్పుడే వాళ్ళు బుద్ధి తెచ్చుకొని మరి ఇక్కడ ఏదైతే నేల విడిచి సాము చేస్తా ఉన్నారో కాంగ్రెస్ ముఖ్యమంత్రి మంత్రులు వాళ్ళు నేల మీదకి దిగుతారు, దిగి ప్రజల అవసరాలను చూస్తారు. లేకపోతే యూరియా కష్టాలతో పాటు రేపటి రోజున ధాన్యం కొనుగోలు కోసం పోతే కూడా ఇదే విధంగా మొన్నటికి మొన్న చూసినాం, నెలల తరబడి వెయిట్ చేసినాం. మరి ఇక్కడ అకాల వర్షాలకు తడిసి ముద్దయి అనేక నష్టాలు జరిగినాయి. మరి ఇప్పుడు ఇదే విధంగా ఉంటే మరి కొనుగోలు కూడా సకాలంలో చేపట్టారు. బోనస్ మాట దేవుడెరుగు, కనీసం మద్దతు ధర కూడా రాబోయే రోజులలో ఎగేసే ప్రమాదం ఉన్నది. కాబట్టి ఖచ్చితంగా కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలంటే ఎన్నిక ఏదైనా కాంగ్రెస్ కు డిపాజిట్ రాకుండా చేయడమే మన తెలంగాణ ప్రజల లక్ష్యంగా ఉండాలి. అప్పుడే మనం కాంగ్రెస్ మెడలు వంచి వాళ్ళు ఇచ్చిన ఆ గ్యారంటీలు కానీ హామీలు కానీ ఎన్నో కొన్ని అమలు చేసుకునే అవకాశం ఉంటుందని కోరుతూ ఇది ఈ రోజు MORNINGNEWS. రేపు కలుద్దాం. Thank you very much.